Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ముల్లంగి గ్రీన్ సాంబార్ అండి. మనం ఎప్పుడు ముల్లంగిని సాంబార్ పొడేసి చేసుకుంటాం కదా, అలా కాకుండా నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా నన్ను కందిపప్పుని బాగా శుభ్రంగా కడిగి ఉడకడానికి పెట్టేశానండి. అది ఉడుకుతుంది కదా, అంతలోపల నేను ముల్లంగడ్డలని నీట్గా కడిగి కట్ చేసుకున్నాను రౌండ్గా చక్రాల్లాగా. 2 టమాటాలు, కొద్దిగా చింతపండు నానబెట్టుకోండి. అలాగే మసాలా అండి, దీనికి సాంబార్ పొడి ఏం కాబట్టి మసాలా, ధనియాల పొడి, 2 లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక ఇంత పావు చిప్పు అంత కొబ్బరి, ఎండు కొబ్బరి, అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి ఉప్పు మిక్సీకి వేసి పక్కన పెట్టుకుందాము. అది ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా పప్పును ఉడకడానికి పెట్టేశాను కదా, ఇలా సగం పలకంతా ఉడుకుతాయి కదా, సగం ఉడికినప్పుడు మనము ముల్లంగిలు వేసుకోవాలి. ఆ సగం ఉడికే లోపల ముల్లంగిలు కూడా సరిగ్గా ఉడికిపోతాయి, త్వరగా ఉడుకుతాయి కాబట్టి మీకు ఎన్ని కావాలో క్వాంటిటీ చూసి వేసుకోండి. నేను ఇక్కడ అర కేజీ కొద్దిగా తక్కువ ఉన్నాయి ఇవి. 400 గ్రామ్స్ ముల్లంగిల్ని రౌండ్ చక్రాలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. పప్పు కూడా సగం ఉడికిన తర్వాత వేసుకోండి. వేసుకొని ముల్లంగిల్ని ఉడకడానికి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ముల్లంగిలు కూడా బాగా ఉడుకుతున్నాయి కదా, అవి కూడా సగం ఉడికిన తర్వాత టమాటాలు కూడా వేసుకుందాము. ఇది సాంబార్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనం సాంబార్ పొడేసి రెడ్ కలర్ చేయకుండా ఇలా గ్రీన్ కలర్గా కూడా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ముల్లంగులు వేసి కొంతసేపు అయింది, అవి కూడా ఉడికినాయి సగానికి సగము. ఇప్పుడు టమాటా ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకుంటే అవి కూడా ముల్లంగులన్నీ ఉడికే లోపల బాగా మెత్తగా ఉడికిపోతాయి. మూత పెట్టేసుకోండి, కొంతసేపు పెడితే అవి ఉడికిపోతాయి. చూడండి, బాగా ఉడికిపోయినాయి టమాటాలు కూడా, కలర్ కూడా చేంజ్ అయ్యి బాగా మగ్గిపోయినాయి. ముల్లంగిలు అన్నీ ఉడికినాయి కదా. ఇంకా కొంచెం ఒక పావు వంతు ఉడకాలన్నప్పుడు మనము పచ్చిమిర్చి ఉప్పు మిక్సీకి వేసుకున్నాం కదా, ఉప్పు కొద్దిగా వేసి పచ్చిమిర్చి వేస్తే దీనికి ఎండు కారం కానీ సాంబార్ పొడి కానీ వేయము. ఇలా పచ్చిమిర్చితో ఒకసారి ట్రై చేయండి. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి వేసేసుకోండి. నేను కొంచెం ఉప్పు వేసి మిరపకాయలు మిక్సీకి కొట్టేసుకున్నాను. ఇలా ఇప్పుడు ఉడికి ఇలా ఎండింగ్లో ఇంకా 10 మినిట్స్లో మన పప్పు అంతా రెడీ అయిపోతుంది అన్న లోపల మిరపకాయలు వేసి అదే జార కడిగి కొద్దిగా నీళ్ళు కూడా వేసేసుకున్నాను. పచ్చి వాసన పోయేదాకా పచ్చిమిర్చి కూడా బాగా ఉడకనిస్తాము. టమాటాలు, పప్పు, ముల్లంగిలు అన్నీ ఉడికినాయి, ముక్కాలు వంతు ఉడికేసినాయి కాబట్టి పచ్చిమిర్చి వేసి బాగా ఉడికించండి. అలాగే మనం కొబ్బరి, చెక్క, లవంగ, ధనియాల పొడి, వెల్లుల్లి అది కూడా ఒక మిక్సీలో వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి సగం ఉడికిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఆ పౌడర్ వేసుకోవాలి.
పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇలా మూత పెట్టడం వల్ల అంత పచ్చి స్మెల్ పోయి బాగుంటుంది. చూడండి, ఉడుకు పట్టింది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా పచ్చి వాసన పోయి ఉంటుంది. ఇప్పుడు మనము కొబ్బరి, చెక్క, లవంగ, ధనియాల పొడి, వెల్లుల్లి. లవంగాలు ఒక రెండే మూడు తీసుకోండి చాలు, ఎక్కువ వేద్దండి. మనం పచ్చిమిర్చి కూడా వేసినాం కదా, కారం అవుతుంది. చెక్క ఒక అరించ్ అంత చెక్క తీసుకున్నాను. ఎండు కొబ్బరి అరచిప్పలో సగం అండి, కాలు చిప్ప, పావంతు చిప్ప వేసుకొని బాగా చిన్నగా తరిగి ఇలా కట్ చేయడం, అదే మెయిన్ మసాలా అండి. ఇంకొకసారి చెప్తాను మీకు. కొబ్బరి, చెక్క, లవంగ, ధనియాల పొడి, వెల్లుల్లి మిక్సీకి వేసి పక్కన పెట్టుకోండి. అన్నీ బ్యాలెన్స్ చేయడానికి కారము, ఉప్పు, పులుపు అంతా కొద్దిగా బెల్లం వేసుకోండి. నేను చూపించినాను కదా, ఒక స్పూన్ అంతా బెల్లం పొడి వేసుకుంటే బాగుంటుంది. తీయగా ఏముండదు, బాగా టేస్ట్ అంతా బ్యాలెన్స్ అవుతుంది. మనము ఫైనల్లో చింతపులుసు పిండుకుందాము. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, కొద్దిగా చింతపండు అండి, మన ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, ఎందుకంటే టమాటాలు కూడా వేసినాం కాబట్టి చూపిస్తాం. ఇంత చింతపండు నానబెట్టుకోండి. చింతపండు ఎక్కువసేపు నాన్నంత మనకి గుజ్జు బాగా వచ్చేస్తుంది, ఎక్కడ వేస్ట్ కాకుండా. చూడండి, ఇంత పిప్పి వచ్చింది, తీసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒక ఉడుకు బాగా ఉడకనియండి. ఈ మసాలా వేయడంలో ముల్లంగిలు ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి, అంత బాగుంటుంది ఈ సాంబారు. మీరు ట్రై చేయండి ఒకసారి ఈ టైపు. ఎప్పుడు మన సాంబార్ పొడి వేసి చేయడం కన్నా నేను చూపించిన మసాలాలు వేసి బాగా చేసుకోండి. మరి నీళ్ళుగా కాకుండా మీడియం రకం చేసుకోవాలండి, మరి చిక్కగా కాకుండా. ఇది నేను చూపించాను కదా, ఈ విధంగా ఉండాలి. ఫైనల్లో కొత్తిమీర వేసేసుకోండి. ఇంతే అండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము, బాగుంటుంది. మనం మామూలుగా సాంబార్ లాస్ట్లో ఎలా పోపు పెట్టుకుంటామో అలాగే పోపు పెట్టుకుందాము. అన్నీ బాగా ఉడకనియాలి ఒకటి ఒకటి వేసి. ఇది డైరెక్ట్ ఇట్లా కుక్కర్ మూత పెట్టుకోకుండా డైరెక్ట్గా గిన్నెలో చేసేసుకోవడమే. మీరు ఎప్పుడే కానీ పప్పు వండే కింద ముందు కొంతసేపు పప్పు నానబెట్టండి. నానబెట్టడం వల్ల బాడీలో గ్యాస్ ఫామ్ అయ్యేది కూడా ఉండదు. చూడండి, పోపు పెట్టుకుంటున్నాను. వేడెక్కింది ఆయిల్ కూడా, ఆవాలు, జీలకర్ర, ఇంకా అన్నీ మనం ఏమేమి వేసుకుంటాం అన్నీ వేసేసుకోండి మీరు పోపుకి. కరివేపాకు, నేను వెల్లుల్లి అంతా మిక్సీకి వేసాను కాబట్టి ఇక్కడ వెల్లుల్లి ఏమి వేయలేదు. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాను. కొద్దిగా ఇంగు వేసుకోండి, బాగుంటుంది ఇంగు వేస్తే కూడా. బాగా వేగినాయి కదా, ఇప్పుడు మన సాంబార్ అంతా అందులోకి వేసేసుకుందాము. వేసి పోపు బాగా మూత పెట్టేస్తే చూడండి బాగా ఉడుకుతుంది కదా. మూత పెట్టేసుకుంటే అంతే అండి, సాంబార్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గ్రీన్ సాంబార్ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముల్లంగిలు ఇష్టపడిన వాళ్ళు కూడా తింటారు. ఒకసారి నేను చూపించిన విధంగా స్టెప్ బై స్టెప్ చూసుకొని నీట్గా చేయండి. అన్నీ బాగా ఉడకాలండి. Thanks for watching.